హాయ్ అండి, నిన్న లాంగ్ వీడియోలో హ్యాండ్స్ కటింగ్ వీడియో పోస్ట్ చేశాను కదా, వాటి స్టిచ్చింగ్ వీడియోనే నేను ఎలా స్టిచ్ చేశానో ఇంతవరకు ఎవరు చెప్పని విధంగా, ఎవరు కుట్టని విధంగా ఈ వీడియో నేను స్టిచ్ హ్యాండ్స్ స్టిచ్ చేశానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఏ విధంగా స్టిచ్ చేశానో మీకు అర్థమవుతుంది. చాలా ఈజీగా ఉంటుందండి. కొత్త వారికి చాలా ఈజీ చాలా ఈజీ అయ్యే మెథడ్ అండి. ఇలా కుట్టడం వల్ల హ్యాండ్స్ ఎక్కడ ముడతలు అనేటిదే రాదు, చాలా ఈజీగా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కొరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా ఈజీ మెథడ్లో కొత్త వారికి సులభంగా అర్థమయ్యే వీడియోలు నేను పోస్ట్ చేస్తానండి. ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి. చూశారు కదా, నేను మాట్లాడుతుంటే వీడియో రన్నింగ్ అవుతుంది. ముందుగా మనం లో ముందు భాగానికి, ఫ్రంట్ భాగానికి లోతు కొరకు మార్క్ చేసుకుంటాం కదా, ఆ మార్కులను ఇంకో కొంచెం డార్క్గా వేసుకోవాలి. అలా వేసుకున్న దాన్ని ఇలా ఇంకొక రివర్స్ క్లాత్లో వేసుకొని నేను ఏ విధంగా అయితే వీడియోలో చూపెట్టినట్టు హ్యాండ్తో అద్దినట్టు మీరు కూడా అలా ప్రెస్ చేస్తే ఇంకొక క్లాత్ మీద, కట్ చేసిన క్లాత్ మీద పడుతుంది. అలా పడ్డదాన్ని ఇంకొకసారి డార్క్ చేసుకోండి, ఎందుకంటే మనం దాని నుంచి వెళ్ళి స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలా స్టిచ్ చేసుకుంటూ వస్తే కటింగ్ చాలా ఈజీగా ఉంటుందండి. నేను కుట్టే పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కడా కూడా ముడతలు అనేది రాదు. చూడండి మీరే ఎంత ఈజీగా ఉంటుందో. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయవద్దు అండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ని పైన ఇలా లైనింగ్ క్లాత్ను వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ను వేసుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే, మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నాం కదా మెయిన్ క్లాత్కు లైనింగ్ క్లాత్కు, ఆ కట్స్ అనేటి కలవాలండి. అంటే main cloth lining cloth cuts కలి కలవాలి. అలా కలిసినప్పుడే ఎక్కడ కూడా ముడతలు అనేటివి రావు. మరి మరి ఇంకొకటి ఏంటిదంటే, మనం మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ కన్నా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కొలతతోని కట్ చేసుకుంటూ వచ్చాను. నేనైతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లో కొలతతోని కట్ చేసుకుంటా వచ్చాను. అదే అదే కొలతను అదే కొలతతోని క్లాత్ను అలా చేతితోని సమానంగా అనుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇలా ఒక చిన్నగా ఒక కుట్టు చివర్లకు ఒక కుట్టు వేసుకుంటూ మడతలు అనేటివి రాకుండా చేయితోని సమానంగా అనుకుంటూ క్లాత్లను సమానంగా అనుకుంటూ ఒక కుట్టు వేసుకుంటూ నిదానంగా రండి. ఫ్రెండ్స్, నేను వీడియోను మీ కొరకే స్లో మోడ్లో పెట్టానండి. స్లో మోడ్లో పెట్టి స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేశాను పోస్ట్ చేస్తున్నాను. ఇలా క్లాత్ను చివర్లో ఇలా సమానంగా అనుకుంటే ఎక్కడా ముడతలు లేకుండా నీట్గా కుట్టుకుంటూ రండి.
ఇప్పుడు కుట్టుకుంటూ వచ్చాం కదా, ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసుకున్నాం. ముందు చూపెట్టినే కదా మార్కు, ముందు పార్ట్ లోతు, ఫ్రంట్ పార్ట్ లోతు కొరకు ఆ మార్కు మించెళ్ళు కూడా కొంచెం ఇటు ఇటు కట్ చేసుకునే అందుకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక స్టిచ్ వేసుకుంటూ రండి. ఇప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేయడము. ఇప్పుడు రెండు హ్యాండ్స్కి వేసుకున్న వాళ్ళే మనం కట్ చేసుకోవాలి, ఇప్పుడే కట్ చేసుకోవద్దు. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఖర్చు ఉన్నది కదా, ఆ ఖర్చును మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ రావాలి. కట్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళే మనం మనం ఎక్కడైతే ఖర్చు పెట్టుకున్నామో వాటిని కూడా అలా నేను కట్ చేసుకున్నట్టు మీరు కట్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని మొత్తము సమానంగా నీట్గా కట్ చేసుకుంటూ రావాలి. లైనింగ్ క్లాత్ ఎంత ఉందో మెయిన్ క్లాత్ ఖర్చులు కూడా మొత్తం కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కావాలి, ఒక హ్యాండ్ కుట్టుకున్నాము, ఇంకొక హ్యాండ్ కావాలి కదా, దాని కొరకు ఇలా రివర్స్లో ఉండాలి. చూడండి నేను చూపెడుతున్నాను, రివర్స్లో ఉండాలి. అలా రివర్స్లో ఉండేటట్టు చూసుకోండి, సేమ్ ఉండద్దండి, రివర్స్లో ఉండాలి. ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్కు రివర్స్లో ఉంటాయి కదా, అందుకొరకు అలా రివర్స్లో నేను ఎలా పెట్టుకున్నానో అలా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా ఎంతైతే ఖర్చు తీసుకుంటామో, మీరు ఇంచు తీసుకోండి, పావు ఇంచు తీసుకోండి, హాఫ్ ఇంచు తీసుకోండి, ఎంతనైనా తీసుకున్నా ఇలా అదే కొలతను ఇలా వేసుకుంటూ హ్యాండ్స్తో సమానంగా అనుకుంటూ మనం కట్స్ చూసారా, నేను వేళ్ళతోని చూపెడుతున్నాను. కట్స్ అనేటివి కలవాలి, చిన్న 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 కట్స్ ఇచ్చుకుంటాం కదా, అవి కలవాలి. ఇప్పుడు చూసారా, ఆ గీత మించెల్లే మనం కుట్టు కొంచెం గీతకు కొంచెం ఇటు ఇటు వేసుకోవడం వేసుకుంటూ రండి. ఎందుకంటే ఆ గీత మించెల్లే మనం కట్ చేస్తాము కదా, కొంచెం ఇటు ఇటు వేసుకుంటూ వచ్చి మిగతా ఇటు దాన్ని కుట్టుకుంటూ రండి. ఇప్పుడు మొత్తం ఈ ఖర్చు మొత్తం కట్ చేసుకుంటూ రండి. ఫ్రెండ్స్, వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి మీరు సపోర్ట్ చేస్తేనే నాకు ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టబుద్ధి అవుతుందండి. నాకు యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నాకు వచ్చిన విద్యను ఇంకా ఒక పది మంది అయినా కనీసం పది మంది అయినా చూస్తారు కదా, వాళ్ళ కొంద వంద మందిలో పది మందికైనా నచ్చుతుంది కదా అని అనుకుంటున్నాను. ఇలా మే ఇలా మొత్తం కట్ చేసుకుంటూ వచ్చిన తర్వాత అలా ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పే నేను చెప్ నేను పోస్ట్ చేసే వీడియోలు చాలా ఈజీగా ఉంటాయండి. బాగా మెదడు మీద ఎఫెక్ట్ పదను పెట్టకుండా, అంటే బాగా ఆలోచించకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుందండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది. ఎక్కువ ఫోర్స్ లేకుండా చాలా ఈజీగా ఉంటుందండి నా కటింగ్ అనేది. ఇప్పుడు చూసారా, నేను వీడియోలో చూపెట్టినట్టు ఒకదాని మీద ఒకటి వేసుకొని మనం ఎట్లా అయితే మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ను నేను కట్ చేసుకున్నట్టు నీట్గా మీరు కూడా కట్ చేసుకోండి. చూసారా షేప్ ఎలా వచ్చిందో చూడండి. మీకు అర్థమయ్యే విధంగా నేను క్లాతులను చూపెడుతున్నాను. చూసారా ఎంత లోతు, ఎంత ఎంత నీట్గా వచ్చిందో, లోతు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీకు అర్థం కావాలని నేను అలా రివర్స్లో పెట్టానండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పైపింగ్ కొరకు నేను వన్ ఇంచ్ క్లాత్ను తీసుకున్నానండి. వన్ ఇంచ్ క్లాత్ను తీసుకొని దాన్ని ఒక సైడున పావించు కొలతతోని ఒక కుట్టు స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ రెడీ చేసుకున్నాం కదా, దాని మీద పెట్టుకొని పావించు కొలతతోని ఫస్ట్ మనం ఎంతైతే కుట్టు పెట్టుకున్నామా అంటే మనం పైపింగ్ కొరకు పావించు కన్నా కొలత ఎక్కువ పెట్టుకోమండి, ఒక పావించు కొలతనే పెట్టుకుంటాం కదా. అదే పావించు కొలతను ఆ చివర నుండి ఈ చివరి వరకు కరెక్ట్ కొలతతో నీట్గా నేను చూపిస్తున్నట్టు మీరు కూడా స్టిచ్ చేసుకుంటూ రండి. నేను ఈ పైపింగ్లో థ్రెడ్ అనేది యూజ్ చేయలేదండి, ఓన్లీ క్లాత్తోనే సేమ్ థ్రెడ్ వేస్తే ఎలా వస్తుందో అలా వచ్చేటట్టు నేను కుట్టాను. ఎవరైనా బయటి వారు చూస్తే అది థ్రెడ్ వేసే కుట్టారు అనుకుంటారు, అలా ఉంటుందండి. నేను ఎక్కువగా డైలీ వేర్ చీరలకు, కస్టమర్ డైలీ వేర్ చీరలకు ఈ విధంగానే పైపింగ్ వేసి కుడతాను. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్లో ఉంది కాబట్టి ఎవరైనా కూడా మాకు పైపింగ్ వేసే కుట్టమంటున్నారు. కానీ నూట యాభై కన్నా ఎక్కువ ఇవ్వరండి, వన్ ఫిఫ్టీ కన్నా నాకు ఎక్కువ ఇవ్వరు. ఆ వన్ ఫిఫ్టీలో కూడా కొందరు one ten, one twenty, one thirty ఇస్తారండి.
అందుకని నేను అలా థ్రెడ్ వచ్చి వేయకుండా ఇలా వాళ్ళకు నచ్చే విధంగా సన్నగా చీరలో క్లాతులతోనే ఇలా సన్నగా నేను థ్రెడ్ వే చూస్తే థ్రెడ్ వేసి కుట్టినట్టు ఉండాలని ఇలా సన్నగా స్ట్రేట్ క్లాతులతోనే నేను ఇలా బ్లౌజులకు, బ్లౌజ్ నెక్లకు, హ్యాండ్స్కు పైపింగ్ చేసుకుంటూ వస్తాను. చూడండి, అలా లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్స్తోని క్లాత్ను గట్టిగా పట్టుకోవాలి. అంటే గట్టిగా అంటే ఇగ్గద్దండి, క్లాతులను గట్టిగా పట్టుకోవాలి, క్లాత్ను ఇగ్గద్దు. ఇగ్గితే క్లాత్ చినిగిపోతుందండి. ఇలా గట్టిగా పట్టుకుంటూ రైట్ హ్యాండ్తో క్లాత్ను లోపటికి అనుకుంటూ అలా సన్నగా నేను ఏ విధంగా వేసుకుంటూ వస్తున్నానో చూస్తారు కదా, అలా క్లాత్లను అనుకుంటూ నెమ్మదిగా నీట్గా వేసుకుంటూ రావాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు తొందర పడకూడదండి, తొం నిదానమే ప్రధానం అంటారు కదా. కొంచెం లేట్ అయినా మంచిదే కానీ నెమ్మదిగా అంటే అలవాటు అయ్యేరాక, అలవాటైన వాళ్ళే వాటి మొత్తం ఎప్పుడు ఎట్లా వేయాలో తెలుస్తుంది కదా. అలవాటు అయ్యేరాక మాత్రం మనం నిదానంగా వేసుకుంటూ రావాలి. ఇలా అటువైపు వేసాము కదా, ఇప్పుడు లోపటి సైడు కూడా మిగతా ఎక్స్ట్రా ఖర్చు మీద కూడా ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా ఎంత సన్నం వచ్చిందో, కనిపిస్తుందా అండి? సేమ్ థ్రెడ్ వేసినట్టే ఉంటుంది. ఇంకొక హ్యాండ్ కూడా మనం వేయాలి కదా. క్లాత్ని తీసుకోండి. నేను ఒకటేసారి రెండు హ్యాండ్స్కు సరిపోయేంత క్లాత్ను స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. దాన్ని ఒక హ్యాండ్కు వేసిన తర్వాత ఇంకొక హ్యాండ్కు వేసుకుంటూ వస్తున్నాను. ఇలా పావించు కొలతతోని ఒక స్టిచ్ వేసుకుంటూ రండి. ఎప్పుడు కానీ పైపింగ్కు పావించు కొలతే పెట్టాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమైనా ఖర్చు అనేది ఉంటే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు కానీ చిన్న చిన్న పోగులు అనేటివి కుట్టు వేసిన తర్వాత దారం వస్తుంది కదా, అది ఎప్పటికప్పుడు నీట్గా కట్ చేసుకో కట్ చేసుకోవాలండి. అలా అయితేనే బ్లౌజు నీట్గా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూసారా నేను క్లాత్ని ఏ విధంగా మలిచానో. అలా పెట్టుకొని మిషన్ మీద లెఫ్ట్ హ్యాండ్తో క్లాత్లను పట్టుకుంటూ రైట్ హ్యాండ్తో క్లాత్ను లోపలికి అనుకుంటూ ఇలా సన్నంగా, మనకు ఎంతైతే సన్నం అనుకుంటున్నామో అంత క్లాత్ను లోపలికి అనాలండి అనుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టు వేసింది కూడా కనబడదండి. నేను వేస్తే కుట్టు కూడా పడ్డదా పడలేదా అన్నట్టు ఉంటుంది పైన వైపున. ఏ విద్యకైనా భయపడద్దండి. మనము పట్టుదలతో స్టార్ట్ చేస్తే అది వస్తుందండి.
ఇలా మొత్తం నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు లోపలి వైపును కూడా ఖర్చు పైన ఒక కుట్టు వేసుకుంటూ రండి. ఇలా నీట్గా మెల్లగా కుట్టు వేసుకుంటూ రావాలి. నేను ఇంత వీడియో మొత్తం స్లో మోడ్లో పెట్టి మీకు అర్థం కావాలనే మెల్లగా స్లో వీడియో స్లో మోడ్లో పెట్టి తీసుకుంటూ వచ్చానండి. చూసారా హ్యాండ్స్ ఎంత నీట్గా వచ్చిందో పైపింగు. ఇలా మీరు కూడా కస్టమర్లు తెచ్చిన డైలీ వేర్ చీరలకు ఇలా పైపింగ్ వేసుకుంటూ రండి. వాళ్ళకు పైపింగ్ వేసినట్టు అనిపిస్తుంది, మనకు కూడా మనీ సేవ్ అవుతుంది. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్.